హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఒక డ్రింక్ చేస్తున్నానండి. అది ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఇది పుచ్చకాయ అండి, గర్భగుజ్జుకాయ అంటారు కదా, వాటర్ మిలాన్. వాటర్ మిలాన్ ఇలాగా చిన్న ముక్కల్లా కోసుకొని మనం ఇలా మిక్సీలో పోసుకొని, చిన్న ముక్కలు కోసుకొని ఇలా మిక్సీలో పోసుకున్నానండి. ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా పంచదార, మీ టేస్ట్కి తగ్గ పంచదార వేసుకొని, నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నాను పంచదార. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి మనం. ఎండలు బాగా ఉన్నాయి కదండి, సమ్మర్ వచ్చేసింది కదా. ఇలా డ్రింక్ పిల్లలకి ఇస్తే బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకొని మనం ఒక గ్లా గాజు సీసాలోకి వేసుకోండి. లేకపోతే మీ దగ్గర గ్లాసులు ఉంటే గ్లాసులు వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ సీసా ఉంది, డ్రింక్స్ చేసే మోడల్ కదండి ఇది, అందుకని తీసుకున్నాను నేను. ఇందులోనే వేసుకొని అందులోనే ఐస్ వేసుకొని, ఐస్ ముక్కలు మనకి ఎన్ని కావాలంటే అన్ని ఐస్ ముక్కలు, కొద్దిగా నీళ్ళు నిండుగా వేసుకోండి. మరీ చిక్కగా ఉంటే బాగోదు, పల్చగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లోకి చిన్న అల్లం ముక్కల్లాంటివి వేసుకోండి. చిన్న ముక్కల్లా కోసుకొని అల్లం వేసుకుంటే జీర్ణశక్తి మంచిదండి. అల్లం వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇందులో మనం చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలండి. అలాగే చిన్న ఇటాలియన్ బేసిల్ ఆకుని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి మనం. చిన్న సాల్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఇటాలియన్ బేసిల్ తులసి ఆకు అండి ఇది, మీకు తెలిసే ఉంటుంది. ఇందులో వేసుకొని కూలింగ్గా తాగుతుంటే అండి మనకి లోపల ఉన్న అజీర్ణం ఏదన్నా పోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఎంతో టేస్టీ అయిన డ్రింక్ మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ మీ ముందుంటాను. Thank you. Bye.